హాయ్ అండి, welcome to my channel. meeshoలో కొన్ని వస్తువులు తీసుకున్నాను, అవేంటో మీకు చూపెడతాను. ఇలాగా వర్క్ జాకెట్ తీసుకున్నాను అనమాట. ఈ జాకెట్ వచ్చేసి 241 రూపాయలు. ఫోన్పేలో చేసినప్పుడు మనకు 20 రూపాయలు తగ్గుతుంది అనమాట. ఇలాగా రెండు ముక్కలు వచ్చింది క్లాతు, చాలా బాగుంది. ఈ రేటుకి ఇలా వర్క్ వచ్చిందంటే చాలా బాగుంది. ఈ హ్యాండ్స్ అనమాట, అదేమో వెనక పార్టు రెండు ముక్కల కింద వచ్చింది. ఈ పక్క ముక్క ఇది ఒక హ్యాండ్స్, మళ్ళీ అది ఎదర పార్టు అలా ఇచ్చాడనమాట. క్లాత్ కూడా బాగానే ఉంది. ఇలా తీసుకొని మనం కుట్టుకుంటే చాలా బెటరు. 1200 1000 రూపాయలు అలా తీసుకుంటున్నారు జాకెట్లకి. ఇలా చేసుకొని మనం meeshoలో కొనుక్కొని కుట్టుకుంటే చాలా బెటర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ హ్యాండ్స్ వర్క్ చాలా బాగా ఇచ్చాడు, ఎదర వర్క్ కూడా ఇచ్చాడు అక్కడక్కడ బొటాస్ లాగా. ఇది వెనక వర్క్ కూడా చాలా హెవీగానే ఉంది. ఇలా తీసుకొని మనం కుట్టుకుంటే చాలా బెటర్ అనమాట. ఇవే కాదు, ఇంకా క్లాతులు ఇంకా బాగున్నాయి అయితే 500 600 కూడా ఉన్నవి. అవి కూడా ఒకసారి చెక్ చేయండి మీరు meeshoలో. ఇది తీసుకొని నేనే కుట్టుకుంటాను, అందుకనే నేనే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది, మీరు కూడా తీసుకోవచ్చు. ఇందులోనే నేను గాజులు తీసుకున్నాను. ఈ గాజులు వచ్చేసి స్టోన్స్ వచ్చాయి. ఇవి 195 రూపాయలు పడినాయి అనమాట. మనకి 20 రూపాయలు ఫోన్పేలో తగ్గుతున్నాయి. ఇవి చాలా బాగున్నాయి. ఇవి స్టోన్స్ రంగురంగులు 4 రంగులు వచ్చాయన్నమాట. 26 తీసుకున్నాను సైజు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు నెంబర్స్ ఉంటాయి, పెట్టుకోవాలన్నమాట. ఇవి గాజులు మధ్యలో వేసుకోవచ్చు, సైడ్స్ వేసుకోవచ్చు, అలాగే విడిగా కూడా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా గట్టిగానే ఉంది. ఇది తీసుకోవడానికి నేను రికమెండ్ చేస్తాను. నాకు అయితే బాగా బాగా నచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి వచ్చేసి నేను తలుపులకి పెట్టుకోవడానికి ఓంకారం అవి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఏంటంటే అట్టే వచ్చినాయి. ఇవేమీ పెద్ద గట్టిగా లేవు, కానీ మన తలుపులకి అవి ఎట్టుకోవడానికి బాగానే ఉంటాయి. ఇలాగా మనం గంధంతో పెట్టుకుంటాం కదా తలుపులకి స్వస్తికు ఓంకారం అలాగా. అలాగా దీని బదులు ఇలాగ అట్టలు బుక్ చేసుకుని పెట్టుకుంటే బాగానే ఉన్నాయి. స్టిక్కర్స్ అతికించుకొని పెట్టుకోవాలన్నమాట. లాభం శుభం, 2 ఓంకారాలు, 2 స్వస్తికులు, ఒక శ్రీచక్రం వచ్చాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా తీసుకొని తలుపులు కట్టుకోవాలంటే ఎట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలాగా ఉన్నాయి. ఇవన్నీ నేను meeshoలోనే బుక్ చేశాను, చాలా బాగున్నాయి. meeshoలోని మనం పెట్టింది కరెక్ట్గా వస్తుంది, చాలా రీజనబుల్గా ఉంటున్నాయి రేటు కూడా, మనం తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.